నమస్తే, నేను మీ ప్రవీణ్ సుంకరి. మున్సిపల్ ఎన్నికలు అయిపోయినాయి, పోలింగ్ అయిపోయింది. ఇక డబ్బులు వంచిరని చెప్పేసి, నకిలీ బంగారం కాయిన్లు వెండి కాయిన్లు ఇచ్చిరని చెప్పేసి, దొంగ ఓట్లు వేసిరని చెప్పేసి పొద్దంతా ఈరోజు మొత్తం పోలింగ్ సందర్భంగా మొత్తం ఒక చర్చ, వాగ్వాదము, రచ్చరచ్చ నడిచింది. అయితే ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి, సంచలన ఎగ్జిట్ పోల్స్ వెలువడ్డాయి. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉంది, బీజేపీ పార్టీ కేంద్రంలో అధికారంలో ఉంది. ఇక్కడ ఎనిమిది ఎంపీ సీట్లు, ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు ఉంది, కొంత ప్రభావం చూపించే స్థానంలో ఉంది. మరి మున్సిపల్ ఎన్నికలకు సంబంధించి ఎగ్జిట్ పోల్స్ ఏం చెప్తున్నాయి, ఏ పార్టీకి ఎన్ని సీట్లు వచ్చినాయని చెప్తున్నాయి, ఇప్పుడు ఒక లుక్ వేద్దాం. పీపుల్స్ పల్స్ పీపుల్స్ పల్స్ అనే ఒక ఎగ్జిట్ పోల్స్ సంస్థ నిర్వహించిన ఎగ్జిట్ పోల్స్లా సర్వేలా మున్సిపాలిటీలకు సంబంధించి అరవై ఎనిమిది నుంచి డెబ్బై ఐదు అరవై నుంచి డెబ్బై ఐదు డెబ్బై ఆరు మున్సిపాలిటీలు అధికార కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంటుందని చెప్పేసి, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై నుంచి ముప్పై ఆరు మున్సిపాలిటీలు ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ దక్కించుకుంటుందని చెప్పింది. బీజేపీకి దాదాపు నాలుగు ఐదు మున్సిపాలిటీలు దక్కే అవకాశం ఉంది. ఇండిపెండెంట్లు ఇండిపెండెంట్లు కావచ్చు, ఎంఐఎం కావచ్చు, కమ్యూనిస్టులు కావచ్చు, వీళ్లకు దాదాపు ఒక ఒక పది నుంచి పదిహేను వరకు మున్సిపాలిటీలు దక్కే అవకాశం ఉందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ లో తేలింది. ఇక వార్డులు, మొత్తం వార్డులలో దాదాపు పన్నెండు వందల నుంచి పన్నెండు వందల వంద సారీ ఇక వార్డులు ఇక వార్డులో చూసుకుంటే మొత్తం పన్నెండు వందల నుంచి పదమూడు వందల వరకు కాంగ్రెస్ పార్టీ దక్కించుకునే అవకాశం ఉంది. అందులో దాదాపు వెయ్యి వరకు, ఇక బీఆర్ఎస్ పార్టీ చూసుకుంటే వెయ్యి వరకు బీఆర్ఎస్ పార్టీ ఎనిమిది వందల నుంచి ఎనిమిది వందల యాభై నుంచి వెయ్యి వరకు బీఆర్ఎస్ పార్టీ వార్డులు దక్కించుకునే అవకాశం ఉంది. ఇక బీజేపీ చూసుకుంటే రెండు వందల యాభై నుంచి మూడు వందల వార్డులు బీజేపీ దక్కించుకుంటుందని చెప్పేసి పీపుల్స్ పల్స్ ఏదైతే ఎగ్జిట్ పోల్స్ విడుదల చేసిందో అందులో తేలింది. ఇక ఎంఐఎం కావచ్చు, ఇతరులు దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు యాభై వరకు ఇతరులు ఎంఐఎం లాంటి వాళ్ళు ఆ వార్డులు దక్కించుకునే అవకాశం ఉందని చెప్పేసి ఎగ్జిట్ పోల్స్ లో తేలింది. ఇక ఓట్ షేర్ ఎంత పోయింది? అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ ఎన్ని తన అధికారాన్ని బల ప్రయోగాన్ని ఎంతైనా చేసే అవకాశం ఉంటది. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ కూడా బలమైన పార్టీగా ఉంది గ్రౌండ్ లెవెల్లో. మరి పట్టణ ప్రజలు ఏ పార్టీకి అంటే అధిక అటు అధికార కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ ఓట్లు తమ ఓట్లు షేర్ చేసిరా, లేక ప్రతిపక్షంలో ఉండి ప్రశ్నిస్తున్న బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువ ఓట్లు షేర్ చేసిండ్రా? కేంద్రంలో అధికారంలో ఉండి రాష్ట్రంలో కొంత ప్రభావం చూపిస్తున్నటువంటి బీజేపీ మీద బీజేపీ మీద అభిమానం చూపించి బీజేపీకి కొన్ని తమ ఓట్లు షేర్ చేసిరా అనేది ఇప్పుడు ఒకసారి చూస్తే దాదాపు జరిగిన పోలింగ్ లో చూసుకుంటే వంద శాతం పోలింగ్ కాలేదు, కానీ చూసుకుంటే ముప్పై ఆరు శాతం ఓట్లు ముప్పై ఆరు శాతం ఓట్లు అధికార కాంగ్రెస్ పార్టీకి పడ్డాయి. ఇక ముప్పై నుంచి ముప్పై రెండు శాతం వరకు ఓట్లు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీకి పడ్డాయి. అంటే చూసుకుంటే నాలుగు ఐదు శాతం తేడా, పెద్ద తేడా ఏం లేదు అధికార పక్షానికి ప్రతిపక్షానికి. నాలుగు నుంచి ఐదు ఐదు శాతం తేడానే ఇక్కడ మనకు కనిపిస్తా ఉంది. దాంతోపాటు ఇక బీజేపీకి దాదాపు ఇరవై శాతం ఓట్లు బీజేపీ దక్కించుకోగలిగింది. ఇరవై శాతం ఓట్లు బీజేపీ దక్కించుకోగలిగింది. ఇంకో పది శాతం ఓట్లు ఎంఐఎం, ఇతరులు, ఇండిపెండెంట్లు, ఈ అక్కడక్కడ పోటీ చేసిన కమ్యూనిస్టులు, వీళ్ళందరూ కూడా ఒక ఇరవై శాతం ఓట్ బ్యాంక్ ని షేర్ చేసుకున్నారు. ఇది మున్సిపల్ ఎలక్షన్లకు సంబంధించి ఇది. ఇక కరీంనగర్ నిజామాబాద్ లో దాదాపు పూర్తిగా కరీంనగర్ నిజామాబాద్ లో బీజేపీ ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. మెదక్లో పూర్తిగా బీఆర్ఎస్ ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. వరంగల్లో కూడా బీఆర్ఎస్ దూసుకుపోతా ఉంది. ఇక ఖమ్మం నల్గొండలో కాంగ్రెస్ అధికారంలో ఉంది కాబట్టి ఎక్కువ సంఖ్యలో అక్కడ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టి ఖమ్మం నల్గొండలో కాంగ్రెస్ పార్టీ పైచేయి సాధించింది. ఇక మహబూబ్నగర్ లో మిశ్రమ ఫలితాలు కనిపిస్తా ఉన్నాయి. చూద్దాం మరి మొత్తం ఫలితాలు పదమూడు తారీఖు నాడు ఎల్లుండి ఫలితాలు రిలీజ్ అయ్యే నాటికి ఎట్లా ఉండబోతుంది ఫలితం, ఈ ఫలితం వల్ల రేపటి ఎంపీటీసీ జెడ్పీటీ ఎలక్షన్లు కావచ్చు, జిహెచ్ఎంసీ ఎలక్షన్లు కావచ్చు ఎంతవరకు ప్రభావితం అయితే రాబోయే జనరల్ ఎన్నికల్లో. ఇప్పటికే బీఆర్ఎస్ అంటా ఉంది అధికార పార్టీ అవకతవకలకు పాల్పడింది, దొంగ ఓట్లు వేసింది, అక్రమంగా డబ్బులు పంచింది, మద్యం పంచింది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఆరోపిస్తా ఉంటే మీరేం తక్కువ తిన్నారా, మీరు మీరు కూడా పంచారని చెప్పేసి అటు కాంగ్రెస్ నాయకులు కూడా ఆరోపిస్తా ఉన్నారు. సో ప్రతిపక్షంలో ఉన్నోళ్ళే అంతగానం పంచిర్రు అని అధికార పార్టీ చెప్తా ఉంటే మరి అధికారంలో ఉన్నోళ్ళు ఎంత పంచాలి? సో ఇదంతా కూడా రేపటి ఎన్నికల మీద ఎట్లా ప్రభావం చూపుతుంది చూద్దాం. మరో వీడియోలో రేపటి నాడు మరోసారి మాట్లాడుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుస్తా. నేను మీ ప్రవీణ్ సుంకరి. Thank you.